మీరే ఉన్నారు.
venkatesh గారిని మాట్లాడవలసిందిగా సార్, మీ ఓపిక్కి పాదాభివందనాలు చెప్తూ, ఆ, సార్ అదే అదే మేము వెళ్తున్నాం సార్.
అందరికీ నమస్కారం. నేను ఆనెస్ట్గా చెప్తున్నాను, ప్రొడ్యూసర్ లాగా ఆలోచిస్తాను నేను, ఒక హీరోలాగా కాకుండా. సో నేను ఆ, ఇంతాకే చెప్పాను అనిల్కి. యాక్చువల్లీ అనిల్, నేను నేనేం మాట్లాడాలో ఏం చేయాలో అన్నీ నిజం, ఇది నిజం, ఇది ఇది టైం అయిందని కాదు. I really thank everybody here on stage పేరు పేరున మనస్ఫూర్తిగా. They all know, నేను uh, వాళ్ళ పేరు చెప్పి చెప్పకపోయినా నా మనసులో ఎంత లవ్ ఉందో మీ అందరికీ I'm sure you all know that. I really thank the whole crew for giving such wonderful vibes through and making this uh, journey a wonderful journey. Uh, and uh, I mean, this is my seventy-sixth film, I think. Uh, and uh, Sankranthiki Vasthunam is coming on January fourteenth, and Anil uh, has come up with a wonderful script. తప్పకుండా మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. యాక్చువల్లీ మీరు స్క్రీన్లో చూడాలి. నేను ఏంటి అనిల్ నువ్వు ఎక్కువ. I'm really very very happy the the outcome of the product. చాలా ఎక్స్ట్రాడినరీగా వచ్చింది, and I'm sure my producers will be very happy and the whole crew, everybody, and my fans who always uh, loved such films. Uh, వాళ్ళు ఎప్పుడు వాళ్ళ ఎంకరేజ్మెంట్, వాళ్ళ ప్రేమ ఎప్పుడు చూపెడుతూనే ఉన్నారు. Thank you for encouraging me with all those films. మళ్ళీ మేము సంక్రాంతికి uh, ఒక మంచి సినిమాతో వస్తున్నాం. తప్పకుండా ఫ్యామిలీతో రావాలి మీరు, బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తారు, మామూలుగా ఉండదు. ఆ, ప్రతి సీన్ చాలా అద్భుతంగా తీశాడు అనిల్, and you'll have lot of laughter, so much entertainment. So and and thank the media also for encouraging this film a lot. అందరూ చాలా పాజిటివ్గా, I get the vibes from them, so thank you so much, Anil, and అందరికీ thanks. Okay, and of course ఇది చెప్పకపోతే మళ్ళీ ప్రాబ్లం అయిపోద్ది. I thank Aishwarya and Meenakshi for doing a wonderful job, so thank you so much. మళ్ళీ దిల్ రాజు గారు అన్నట్టు సినిమా రిలీజ్ అయిన తర్వాత మాట్లాడితే ఇంకా బాగుంటుంది. Dil, thank you so much for and given wonderful films over the years. తప్పకుండా ఈ సినిమా కూడా చాలా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank you so much.
You thank you so much Venkatesh గారు. ఆ, venkatesh గారి అభిమానులు వారిని ఆ, పూలమాల.